సభకు విచ్చేస్తున్న మన సీఎం రేవంత్ రెడ్డి గారికి స్వాగతం తెలుపుతూ, ఈ సభ ఆర్ట్స్ కాలేజీలో జరుగుతుంది. ఆర్ట్స్ కాలేజ్ నలభై తొమ్మిదవ డివిజన్కి చెందిన ఏరియా ఉంటుంది. ఆడ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అందరూ మేము వస్తాం సభకి, ఈ విజయోత్సవ విజయోత్సవ సభలో మేము పాల్గొంటాం అనే విషయం తెలియజేస్తున్నారు. అదేవిధంగా అనేక నిధులు వచ్చాయి. ఇప్పుడు నిన్న వచ్చిన జియోలే అనుకోండి, ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అనుకోండి, కాళోజీ కళాక్షేత్రం అనుకోండి, ఎయిర్పోర్ట్ అనుకోండి, ఈ నిధులు ఈ నిధులతోని వీటితోని రెండో రాజధాని అనుకున్న వరంగల్ని ఆ డెవలప్మెంట్ విధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చూపెడుతుంది. దీన్ని చూసి హర్షించి ప్రతి ఒక్కరూ రేపటి సభను విజయవంతం చేస్తా అని అంటున్నారు. దీనికి ప్రతి అన్ని విధాలుగా ముందుండి నడిపించిన నాయనన్న గారికి ప్రతి ఒక్కరికి స్వాగతం తెలుపుతూ ఈ అవకాశం ధన్యవాదాలు.